Nirved, కాలు మీద పడుతుంది పాప అది. ఓయ్, కాలు మీద పడుతుంది, దెబ్బ తగులుతుంది. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఆ? ఏం చేస్తావు దాంతో? నేను నేను వాకింగ్ చేయమని తీసుకొచ్చిన పైకి. చేయవా? ఆ? వాకింగ్ వాకింగ్ చేయవా? చేయవా? మరి ఏం చేస్తావు? వాకింగ్ చేయకుండా ఏం చేస్తావు? ఆడుకుంటావా? ఆడుకుంటావు. ఏం ఆడుకుంటావు? దేనితో ఆడుతావు? పిజన్స్ ఏవి? పిజన్స్ అక్కడ ఉన్నాయా? అక్కడ కూడా లేవు. ఉమ్. డాగీ డాగీ ఏడు? నువ్వు టీత్ బ్రష్ చేసుకున్నావు ఇవాళ? బ్రష్ చేసుకున్నావా? చేసుకోలే? మిల్క్ తాగినావా? మిల్క్ మిల్క్ తాగినావా? తాగలే? ఏయ్, నేనే ఇచ్చిన కదరా, నేనే బా నీ మిల్క్ బాటిల్ ఫిల్ చేసి ఇచ్చిన కదా. ఓయ్, అన్న అబద్ధాలు పప్పి, ఆ, చేయి తగులుతుంది. వాటర్ ఉన్నాయా? అయిపోయినాయా ట్యాంక్లో? ఓయ్, ట్యాంక్లో వాటర్ ఉన్నాయా? లేవా? లేవా? మరి పెద్ద పెద్ద మమ్మీకి చెప్పినావా వాటర్ ఏమని? పెద్ద మమ్మీకి చెప్పినావా? అక్కడ పడేసేపో, పడేసేపో. స్లోలీ నాడు వాకింగ్ చేయి. దులుపుకో చేయి, దులుపుకో, దులుపుకో చెయ్యి. అక్కడ నీ ప్యాంటుకే, నా ప్యాంటుకి కాదు. బద్మాష్. Clap. Yeah, very good. వాళ్ళు పిజన్స్ లేవు పాప ఒక్కటి కూడా కదా. ఏమైంది? అక్కడ వాక్ చేయపో. రోప్ ఏది పాప? ఉమ్?
వద్దు, అంత గలీజ్ పప్ప. పడే పడేసేయ్ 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 బేటా. కమ్ పాప, వాకింగ్ చేయి. కమ్. మరి వాకింగ్ చేయకుండా ఏం చేస్తావు? మార్నింగ్ వాక్ చేయాలి తెలుసా? దా వాకింగ్ చెయ్యి. ఉమ్, అంత వాటర్ ఉంది పాప కదా, వాటర్ ఉంది కదా. ఏం చేస్తున్నావు? ఏం చేస్తారు దాంతో? స్కిప్పింగా? అది ఆ స్కిప్పింగ్ ఆడేది కాదు అది. అచ్చా, అట్లా ఆడతావా? ఆడదామా? బ్యాక్, గో బ్యాక్, వెనకకు పో. స్టార్ట్, వెనక్కి పో చిన్ను. బాగుందా? నోట్లో పెట్టుకోవద్దు, డస్ట్ అంతా. ఊడిపోయింది. Go back, go back. నోట్లో పెట్టుకోవద్దు అన్నానా? వద్దు చిన్ను. ఏం చేస్తావురా దాంతో? ఏం చేస్తావు? దానంతా కూడా లేవు.
అరే దెబ్బ తగులుతుంది, దెబ్బ తగులుతుంది. ఏం చేస్తావు దాంతో? గెడప్ పెట్టే, ఎక్కడుందో అక్కడ పెట్టేపో. టూ హ్యాండ్స్, టూ హ్యాండ్స్ తోటి పెట్టి లేప్, టూ హ్యాండ్స్తో లేపు. అవన్నీ తీయొద్దు పాప. పద నడు, వెళ్దాం నడు, పద కిందికి నడు, కిందికి నడు. మమ్మ పోదాం, మమ్మ స్లోలీ పద. ఎక్కడికి? శాండిల్స్ వదిలేపో బయట, శాండిల్స్ వదిలేసి పడతావు, పడతావు, నాకు తెలియదు. నడు బయటికి నడు. తులసమ్మకి జై చెప్పినావా? ఓయ్ ఏ పప్ప జై చెప్పు, జై జగ్ జై చెప్పినావా? ఇక్కడ ఇక్కడ దగ్గర దగ్గరకు వచ్చి చెప్పు. జై జై జై. ఆర్తి తీసుకున్నావా? చాలా అవుతున్నాయి కోతి లెక్కలు, దెబ్బలు పడతాయి ఇక. వేయాలా దెబ్బలు? వేయాలా దెబ్బలు? వేయాలా? ఆకు తెంపొద్దు చెప్తున్నా, కొడతా. అన్ని కోతి లెక్కలు చేస్తున్నావు. నీకు బాగా ఎక్కువైందిరా, నీకు బాగా ఎక్కువైంది, నీకు దెబ్బలు పడతాయి. ఏయ్ తెంపొద్దు, తెంపొద్దు, బుచ్చాకు అది బుచ్చుకుంది నీ అంతనే. తెంపొద్దు, తెంపొద్దు పప్ప.
అక్కడ ఆడుకోపో, చైర్ చైర్ దగ్గర ఆడుకోపో, చైర్ దగ్గర ఆడుకోపో. చైర్ చైర్ మమ్మీ బిల్లు, చైర్ చైర్ ఎక్కి మమ్మీ బిల్లు, చైర్ ఎక్కి మమ్మీ తెంపితే దెబ్బలు పడితే పాప, ఆకు చెప్తున్నా. పో. నో నో పప్పా పప్పా no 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 no. Chair ఎక్కు, మమ్మీని పిలు, కిటికీలకించి విన్ పిలుపో. చైర్ ఎక్కు, చైర్ ఎక్కు పిలు, విండో నుంచి పిలు. చిన్నో చూస్తున్నా, చైర్ ఎక్కు, చైర్ చైర్. దెబ్బలు పడితే చిన్ను, ఆకు కనుక తెగాల కానీ. చేయి. అరే నీ దగ్గర అన్ని కోతి లెక్కలు ఉన్నాయిరా నీ దగ్గర. నేను పెట్టొద్దు చెయ్యి అన్న. ఏమ్మా మా అమ్మ ఏంది అమ్మా మా అమ్మ మా అమ్మ. అది ఖాళీ సిలిండర్ ఏమైనా చేసుకోపో. కరెక్ట్ నీ షోల్డర్ దగ్గరకు ఉందిరా అది, దాని రింగ్. ఓయ్ ఏం చేస్తున్నావు? అరే ఒక్కటి కాకపోతే ఒకటి ఆరా నీకు? అదెందుకు పడేసినావు చిన్ను? అదెందుకు పడేసినావు? తీ కింద నుంచి తీ, చీరలై టవాల్ తీయి చిన్ను, టవాల్ తీసి చీరలై, టవాల్ తీ. దాని మీద నిలబడి తీస్తారా ఎవరైనా? పక్కకు జరు, పక్కకు నిలబడి తీ. చీరలై, చీరలు. అరే నా టవాల్తో దుడుచుకోకరా. చీరలై, చైర్ చీరలా చీరలేరా? నిర్వేద్ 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 పడతావు. ఆ చీర చీరలై టవాల్ది పడతావు చిన్ను. అరే దాని మీకు ఎక్కుతారా ఎవడన్నా? ఆ టవాల్ది కింద నుంచి నేను ఎక్కిపిస్తా కానీ టవాల్ది. చిన్న డాడీ డాడీ ఆ టవాల్ది కింద నుంచి. అన్ని కోతి లెక్కలు ఉన్నాయిరా నీ దగ్గర. తీయవా తీయవా? టవాల్ది చీరలై. రేయ్ రేయ్ ఇవి ఉన్నాక మళ్ళీ అవెందుకు తీసుకొచ్చినావు? తియ్యి నోట్లకించి. రే ఇప్పుడు అదెందుకురా? చిన్నో చిన్నో బాయ్. సిట్టు స్లోలీ. అయ్యి అమ్మ వచ్చిందా నీకు ఎక్కడ? సిట్. వావ్, మంచిగా సిట్టు. ఎంత తీస్తున్నా? తీయొద్దు, అవి తీయొద్దు నానా. ఏదేదో వద్దంటావా అది చేస్తావురా. సరే బాయ్, నేను పోతున్నా. బాయ్, టాటా టాటా చెప్పి నేను పోతున్నా. చిన్ను చిన్ను ఓ నిర్వేద్, టాటా టాటా చెప్పు, నేను పోతున్నా. అవో ఇంకోటి వస్తుంది పాప, ఇంకో ఏరోప్లేన్. టాటా చెప్పు, bye bye, take care, bye చెప్పు, బాయ్. పోతుంది ఏరోప్లేన్. బాయ్. దిగు మెల్లగా దిగు, పడతావు మెల్లగా. అమ్మా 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 ఎక్కడికి పాప? నాకు తెలియదు, పడితే వెనక్కి పడతావు ఉంటుంది ఇక నీకు. ఏయ్ పడతావు.